ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. అందుకు యేసు, పాపము చేయి ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పది నాలుగు వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేసినాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేసినట్లయితే యేసు క్రీస్తు అనేటటువంటి ఈ ప్రియ రక్షకుని ద్వారా పాపము నుండి విడుదల, పాపము నుండి స్వాతంత్రము లభించునని, పాపపు బానిసత్వము నుండి మనము విడుదల పొందుతామని పరిశుద్ధ లేఖన భాగము మనకు తెలియజేసినది. ప్రియులారా, ప్రభు తను నమ్మినటువంటి యూదులతో ఈ మాట తెలియజేయచు ఉన్నట్లుగా మనము పరిశుద్ధ లేఖన భాగములో చదవగలము. యేసు క్రీస్తు అసలు భూలోకానికి ఎందుకు వచ్చాడు అంటే మానవులను విడుదల చేయడానికి. అదే విషయము పరిశుద్ధ లేఖన భాగములో మనము చదివినట్లయితే ఈ మాటను మన ప్రియమైన ప్రభువే సమాజ మందిరములో ఆయనను గూర్చి వ్రాయబడినటువంటి ప్రవచనమును చదివినట్టుగా మనకు కనబడుచున్నది. ప్రవక్త అయిన యెషయా గ్రంథము ఆయన చేతికి ఇవ్వబడెను. ఆయన గ్రంథము విప్పగా, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలో ఉన్నవారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు అన్న వచనముల ప్రకారము ప్రియులారా, చెరలో ఉన్నవారికి విడుదల, పాపపు దాసత్వము, సాతాను చెరలో, సాతాను యొక్క దాసత్వములో, అలాగే శాపపు చెరలలో, శాపము యొక్క దాసత్వంలో ఎవరైతే ఉండిపోతూ ఉన్నారో వారందరికీ విడుదల కలగజేయడానికి యేసు క్రీస్తు ప్రభు ఈ భూలోకమునకు నరావతారిగా వచ్చినవాడై ఉన్నాడు. ప్రియులారా, ఈ విడుదల ఏమిటి? ప్రస్తుతము మనము చదువుకున్నటువంటి లేఖన భాగములో ఈ విడుదల ఏమిటని మనం ఆలోచన చేస్తే ఇది రాజకీయ సంబంధమైన స్వేచ్ఛ కాదు, రాజకీయ సంబంధమైనటువంటి స్వాతంత్రము కూడా కాదు. అయితే ఇది యేసు ప్రభు చెప్పినటువంటి ఈ స్వాతంత్రము రాజకీయ సంబంధమైన స్వాతంత్రము కాదు. కానీ పూర్వము బానిసలను అమ్ముతూ కొనుతూ ఉండేవారు. కాబట్టి లోకంలో ఉన్న బానిసలకు కలిగినటువంటి స్వేచ్ఛ వంటిది కూడా కాదు. మరి ఇది ఏ స్వేచ్ఛ, ఏ స్వాతంత్రము అంటే పాపపు బంధకాల నుండి స్వేచ్ఛ, అనగా అపరాధములనే తీర్పు నుండి స్వాతంత్రము, పాపపు శిక్ష నుండి స్వాతంత్రము, భయబంధాల నుండి స్వాతంత్రము. ప్రియులారా, క్రీస్తును అనుకరించకుండా, దేవుని సేవించకుండా అడ్డుపడే అన్ని సంఖ్యల నుండి ఆయన మనకు విడుదల కలిగిస్తాడు. ప్రియులారా, కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేయునని లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ఆ విధముగానే మేము అబ్రహాము సంతానము, మేమెవరికి కూడా దాసులముగా ఉండలేదు కదా అని వారు మాట్లాడుతూ ఉంటే ప్రియ ప్రభు చెప్తూ ఉన్నాడు, పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడని, కుమారుడు మిమ్మును స్వతంత్రులనుగా చేస్తాడు అని. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినప్పుడు ఈ స్వాతంత్రము మనకు ఎలా కలిగిందో దాని వివరణ అక్కడ పౌలు గారు చెబుతూ ఉన్నారు. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా, మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను అన్న వచనము ప్రకారము ఈ పాపపు బంధకాల నుండి విడుదల చేయడానికి మనం ఇంకా పాపులమై ఉండగానే ప్రేమ కలిగిన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నిన్ను, నన్ను, మనలను ప్రేమించి దేవుడు మన నిమిత్తము శిలువ మీద బలియాగమై తన ప్రాణమును అర్పించాడు. ప్రియులారా, ఇంకను లేఖన భాగమును మనము పరిశీలన చేస్తే, కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు మనము నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ప్రియులారా గమనించండి, ఆయన మన కొరకు చనిపోయాడు గనక ఆయన రక్తము వల్ల ఇప్పుడు మనము నీతిమంతులముగా తీర్చబడుతున్నాం, ఉగ్రత నుండి తప్పింపబడుతూ ఉన్నాం. శత్రులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడుచున్నాం. శత్రుత్వము పోయి మిత్రత్వము లభించుచు ఉన్నది, సమాధానము కలుగుచు ఉన్నది. ఈ ఆత్మ సంబంధమైన స్వాతంత్రమును గూర్చి కొన్ని మాటలు మనము ధ్యానము చేద్దాం. స్వాతంత్రం అనగానే మనకు రెండు మాటలు జ్ఞాపకం వస్తాయి. స్వాతంత్రము, పరతంత్ర్యము. ప్రియులారా, పరతంత్ర్యము అనగా వేరొకరి మీద ఆధారపడి కార్యములను చేయుట, అది పరతంత్ర్యము. మనకు మనముగా స్వేచ్ఛగా ఉండడము అది స్వాతంత్రము. దేవుడు మనకట్టి స్వాతంత్రమును యేసు క్రీస్తు మరణము ద్వారా అనుగ్రహింపజేసి ఉన్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియులారా, వేటి నుండి దేవుడు ఈ శిలువ రక్తము ద్వారా మనకు స్వాతంత్రాన్ని కలగజేసి ఉన్నారో క్లుప్తముగా కొన్ని మాటలు మనము ధ్యానము చేద్దాం. ఒకటి, సాతాను నుండి, సాతాను శక్తుల నుండి ఆయన మనకు స్వాతంత్రమును దయచేసి ఉన్నాడు. పరిశుద్ధ లేఖన భాగమును మనము చూస్తే ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేసెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, లోకములో రెండు రాజ్యములు మనకు కనబడుచున్నవి. ఒకటి సాతాను రాజ్యము, రెండవది దేవుని రాజ్యము. ప్రియులారా, గమనించండి, ఈ భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఈ రెండు రాజ్యములలో ఏదో ఒక రాజ్యమునకు చెంది ఉంటాడు. చీకటి రాజ్యమా, వెలుగు సంబంధమైన రాజ్యమా? మనమే రాజ్యములో ఉన్నాము? ఎందుకంటే సాతానుది చీకటి రాజ్యము, యేసు క్రీస్తు ప్రభుల వారిది వెలుగు రాజ్యము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ చీకటి రాజ్యములో నుండి వెలుగు రాజ్యములోనికి మనము వచ్చుచున్నాం. సాతాను శక్తుల నుండి మనము విడుదల పొందుచున్నాం. అపవాది శక్తుల నుండి మనము విడుదల పొందుచున్నాం. చీకటి రాజ్య పాలకుడైన సాతాను నుండి వెలుగు రాజ్య పాలకుడైనటువంటి యేసు ప్రభునకు మనము ఆయన ద్వారా రక్షింపబడుచున్నామని గుర్తించవలసినదిగా నేను ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకు ప్రార్థన పూర్వకముగా తెలియజేయుచున్నాను. గమనించండి ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినప్పుడు వారు చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అంధకారములో నుండి దేవుని వైపుకు తిరిగి నా యందలి విశ్వాసము చేత పాప క్షమాపణ పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందునట్లు వారి కన్నులు తెరచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదనని చెప్పెను అని లేఖనములో వ్రాయబడి ఉన్నట్లుగా పౌలు గారిని దేవుడు ఏ విధముగా వాడుకున్నాడో, ఎందుకోసము ఆయన్ని పిలుచుకున్నాడో ఈ మాటల ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అధికారములో నుండి దేవుని వైపునకు తిరిగి పాపక్షమాపణ పొంది పరిశుద్ధ పరచబడడానికి నేను మిమ్మల్ని వాడుకుంటున్నాను అనే మాటలు మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, చీకటి రాజ్య స్థాపకుడు సాతాను, వెలుగు రాజ్య పాలకుడు యేసుక్రీస్తు ప్రభు.
ప్రియులారా, ప్రియమైన యేసు క్రీస్తు ప్రభు చీకటి సాతాను రాజ్యము నుండి మనలను విడుదల చేయుచున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనిస్తే, మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడు ప్రభునందు వెలుగై ఉన్నారు అన్న వచనము ప్రకారము పూర్వమందు మనము చీకటిగా ఉన్నాము, కానీ ఇప్పుడు యేసు క్రీస్తునందు మనము వెలుగై ఉన్నాము. ప్రియులారా, వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము మంచితనము నీతి సత్యము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మొదటి ఆశీర్వాదము సాతాను నుండి విడుదల. మొదటి స్వాతంత్రము శిలువ ద్వారా స్వాతంత్రము. దేని నుండి అని ఆలోచన చేస్తే సాతాను నుండి, సాతాను శక్తుల నుండి, అపవాది శక్తుల నుండి, అంధకార సంబంధమైన శక్తుల నుండి మనకు విడుదల కలుగుచున్నది. ఇక రెండవ ఆశీర్వాదము ఏమిటంటే గత పాపముల నుండి, పాపములన్నిటి నుండి కూడా విడుదల. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడిన ఈ మాట, కుమారుడు మిమ్మును స్వతంత్రులనుగా చేయును అన్న వచనము ప్రకారము పాపమునకు బానిసలైన వారు తమను తాము విడిపించుకోలేరు. కాబట్టి వారు బానిసలుగా ఉండిపోతారు. అలా విడిపించుకోగలిగితే వారు అసలు బానిసలే కాదు. వారు విడిపించబడాలి అంటే ఎవరో ఒకరు బానిస కాని వారు వారిని విడుదల చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ పాపపు బానిసత్వము నుండి విడుదల చేయడానికే ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభు ఈ భూలోకానికి నరావతారమెత్తి వచ్చి ఈ పాపము నుండి ఈరోజు జీవాక్యము వినిచిన్న నన్ను, నిన్ను, మనలందరినీ విడుదల చేశాడు. అదే మనకు పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టబడును అన్న వచనము ప్రకారము ఆయనకు యేసు అనే పేరు ఎందుకంటే మన పాపముల నుండి ఆయన మనల్ని రక్షించాడు. మన పాపము నుండి రక్షించేటటువంటి రక్షకుడై ఉన్నారని మనము గ్రహించవలసిన వారమై ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించి చూస్తే క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను అన్న వచనము ప్రకారము యేసు క్రీస్తు మనలను పాప మరణ నియమముల నుండి విడిపించేటటువంటి రక్షకుడై ఉంటూ ఉన్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో మరి మనందరికీ తెలిసినటువంటి ఒక ప్రధానమైన మాట, కాబట్టి విశ్వాసము మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందాము అన్న వచనము ప్రకారము ఈ స్వాతంత్రము అనుగ్రహించి దేవుడు మనలను స్వతంత్రులనుగా చేసిన వాడై ఉంటున్నాడు. సమాధానము కలిగిన వారిగా చేసి ఉన్నాడు. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే అపోస్తలుడైన పౌలు గలతీలకు వ్రాస్తున్నటువంటి మాటను మనము గమనించినట్లయితే ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నారు. క్రీస్తు మనలను పాపము నుండి, అపరాధముల నుండి, అయోగ్యతల నుండి విడిపించి మనలను స్వతంత్రులనుగా చేశాడు. అందుకే మరొక మాట అదే లేఖన భాగములో మనము గమనించినట్లయితే ప్రియులారా, పాపము నుండి విమోచించబడి నీతికి మీరు దాసులైతిరి అనే మాటను మనము గమనించగలము. అదే విధముగా మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు గనక పాపము మీ మీద ప్రభుత్వము చేయదు అని వ్రాయబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకటి, సాతాను నుండి మనకు స్వాతంత్రమునిచ్చాడు. రెండు, పాపము నుండి మనకు స్వాతంత్రమిచ్చాడు. మూడవదిగా మనము గమనించినప్పుడు ఈ పాపము అధికముగా చేసినప్పుడు మనకు కలిగేటటువంటి శాపము, ఈ శాపము నుండి విడుదల చేయడానికే క్రీస్తు ప్రభు శాపగ్రస్తుడుగా మార్చబడినట్టుగా లేఖనాలలో వ్రాసి ఉన్నట్లుగా మనము చదవగలము. ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులైన మనకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపగ్రహి అయి అనే మాట పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే నా మాట విని నన్ను పంపిన వానియందు విశ్వాసముంచువాడు మరణములో నుండి జీవములోనికి దాటిపోవచ్చున్నాడు అనేటటువంటి మాట. దేవుడు ప్రేమ కలిగిన వాడు గనక ఆయన మనలను మరి తీర్పులో నుండి జీవములోనికి, నిత్య జీవములోనికి నడిపించున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. విడుదల మనము చూస్తాం. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో ఇంకొక మాట మనము గమనించినట్లయితే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుని యందు పుట్టినవానిగా విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను అన్న వచనము ప్రకారము నిత్య జీవమిచ్చి నిత్య నరకము నుండి ఆయన మనల్ని తప్పించాడు, మనకు విడుదల దయచేశాడు. నిత్య నరకము నుండి విడుదల, నిత్య జీవములోనికి ప్రవేశము ఆయన మనలను ప్రేమించుటను బట్టే జరిగినటువంటి కార్యములను బట్టి ఈ స్వాతంత్రము అందుకున్న మనము దేవునిని ప్రేమిస్తూ ముందుకు సాగిపోయేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. ఈ రాత్రి మరొక మారు మీ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, మీరు మమ్మను ప్రేమించి మా నిమిత్తము మానవ అవతారమెత్తి మానవ అవతారమెత్తి వచ్చి పాపపు బానిసత్వము నుండి, సాతాను బానిసత్వము నుండి, శాపము నుండి, వ్యాధుల నుండి, శిక్ష నుండి, మరణము నుండి, నరకము నుండి తప్పించిన కలువరి గొర్రెపిల్ల మీకు స్తుతి స్తోత్రములను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మేము పాపపు ఆశ్రయములోనికి తిరిగి వెళ్ళిపోకుండా మీ మహిమ కొరకు జీవించుటకు మమ్మల్ని సిద్ధపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానాలు లేని కుటుంబాల్లో శాంతిని సమాధానమును కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యాభ్యాసాన్ని చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుండి నాయన. అయా, బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షలు రాస్తుండగా గడిచిన కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ దీవించి మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా ఆశీర్వదించి చుట్టూ మీ కంచె వేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర చేత వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారో వాటన్నిటినీ నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ఈ దినాన మీరు వాటన్నిటినీ అంగీకరించి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేస్తున్నందుకే కృతజ్ఞతలను తెలియజేస్తూ నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.